Sai Varma Tippani next CM Chiluka Praveen అన్నావు. తమ్ముళ్ళు మీకు రెండు చేతులైతే దండం పెట్టాలి. అభిమానం అనేది ఇది దురభిమానమా లేకపోతే నన్ను ములుగ చెట్టు ఎక్కించి అమాంతం కింద పడేద్దాం అనుకుంటాను? ఎవడు నన్ను ముఖ్యమంత్రి చేసేటోడు? ఏ పార్టీోడు? Chiluka Praveen ముఖ్యమంత్రి చేసేటోడు ఏ పార్టీోడు? Chiluka Praveen ముఖ్యమంత్రి అయితే తెలంగాణ అభివృద్ధి చెందినట్టే, తెలంగాణలో ఉన్న ఎస్సీల మీద, బీసీల మీద, ఎస్టీల మీద దాడులు ఆగిపోయినట్టే, నిజంగా ఇక అప్పుడు రాష్ట్ర రాజకీయాలు మారిపోయినట్టే. కాబట్టి అంటే మనం చేసే పోరాటం తగ్గట్టే మనం ఆశపడాలి, మన పోరాటానికి మించి ఆశపడకూడదు, మన కష్టానికి మించి ఆశపడకూడదు. నువ్వు అన్నట్టు Chiluka Praveen ముఖ్యమంత్రి స్థాయి అంటే ఆ పోరాటం ఆ స్థాయిలో ఉండాలి, ఇక్కడ నిలబడి ఉండకూడదు. ఆ పోరాటం ప్రజల్లోకి పోయి ఉండాలి. ఆ పోరాటం ఆ రోజు రావాలని నేనైతే ఆశపడుతున్నా. మీరు కూడా దానికి ఒక చేయూతలాగా, మీరు ఒక సపోర్ట్ లాగా నిలబడండి. పోరాటం మన ప్రయత్నం, ఫలితం దేవుంది. పోరాటం మాత్రమే మన ప్రయత్నం. ఆ ఇచ్చే ఫలితాలు కావచ్చు, వచ్చే రిజల్ట్స్ కావచ్చు, మన కష్టానికి తగ్గట్టుగా దేవుడి ఆశీస్సులకు తగ్గట్టుగా ఉంటాయి. కాబట్టి మీరు ఇంత పెద్ద ఇది అసలు ఊహించడానికే, మాట్లాడుకోవడానికే నాకే కొంత సిగ్గు అనిపిస్తుంది. మీ కామెంట్ మీరు పెట్టిన కావచ్చు, మీ అభిమానాన్ని మీరు చాటుకున్నారు కావచ్చు, దానికి ధన్యవాదాలు. కానీ అది నేను తీసుకోవడానికే నాకు సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో అంత పోరాటం మనది ప్రస్తుతానికైతే లేదు, కానీ అంతకు మించిన పోరాటం చేయాలనే సంకల్పం మాత్రం బలంగా ఉన్నది. అది దళితుల సమస్యల పట్ల కావచ్చు, బీసీల సమస్యల పట్ల కావచ్చు, క్రిస్టియన్లు అనుభవిస్తున్న నరకం పట్ల కావచ్చు, లేకపోతే హిందువులు అభివృద్ధి చెందకుండా హిందువుల పేరుతోటి రాజకీయం చేస్తున్న విషయాలను చూస్తే కావచ్చు, ఇదంతా ఒక తీవ్రమైన వేదన ఉన్నది, ఒక తీవ్రమైన కసి అయితే ఉన్నది. ముఖ్యమంత్రి పీఠాన్ని అందుకునే స్థాయికి మించి కూడా పోరాటం చేయాలని ఉన్నది. ముఖ్యమంత్రి సీట్ అనేది ఒక 5 ఏళ్ల పాటు ఉండేదే కానీ ప్రజా సమస్యల పట్ల మనం పోరాడే ఆ పోరాటం జీవితకాలం ఉండాలనేది ఒక సంకల్పం అయితే ఉన్నది. Thank you Sai Varma. తప్పకుండా నువ్వు అన్నట్టు పోరాటం అయితే చేస్తాం. సీటు ఏందనేది మనకు తెలియదు, కానీ పోరాటం అయితే నువ్వు ఊహించిన దానికి ఏమాత్రం తగ్గకుండా, మిమ్మల్ని ఏమాత్రం నిరాశపరచకుండా మా పోరాటం ఉంటుంది అనడంలో మాత్రం తప్పకుండా మేము ప్రమాణం చేయగలను, హామీ కూడా ఇవ్వగలను.